అందరికీ దండాలండి. Walk On Clay ఛానల్కి అందరికీ స్వాగతం. ఇప్పుడు మీరు చూస్తున్నది పంబా అనమాట. శబరిమల వెళ్ళే దారిలో పంబా ఉంటుంది కదా, శబరిమల కొండ కింద ఆ పంబా నది అనమాట. అన్ సీజన్లో ఎలా ఉంటుందో ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. బ్యాక్గ్రౌండ్లో చూసేదంతా పంబా నది తీరం అనమాట. శబరిమల వచ్చిన వాళ్ళకి ఈ వీడియో బాగా కనెక్ట్ అవుతుంది, పూర్తిగా చూడండి. పంబా వరకు బస్సులో కనుక వచ్చారంటే దిగి నడుచుకుంటూ వెళ్తారు కదా, అదే ఆ దారి ఇదేనమాట. చూడండి, పంబా నది పైన చిన్న బ్రిడ్జ్ అనమాట, సన్నపాటి బ్రిడ్జ్ ఒకటి ఉంటుంది కదా, అదే ఇదనమాట. నేను వెళ్ళినప్పుడు వర్షాలు భీకరంగా పడుతున్నాయి. మొన్న అక్టోబర్లో వెళ్ళాను అనమాట, అప్పుడు తీసిన వీడియోలు ఇవి. పంబా నది చూసారా ఎంత ఉధృతంగా ప్రవహిస్తుందో చూడండి. పోయిన అక్టోబర్ చివరి వారంలో వెళ్ళానన్నమాట. నేను ఎందుకు వెళ్ళానంటే చిన్న లోడింగ్ పని ఉందంటే ఫ్రెండ్స్ పిలిస్తే వచ్చానమాట. ఇక్కడ కన్స్ట్రక్షన్ వర్క్, రెనోవేషన్ వర్క్ అన్నీ జరుగుతూ ఉంటాయి అన్ సీజన్లో. నేను వెళ్ళినప్పుడు గుడి మూసేస్తుందనమాట. పంబా కొండపైకి ఎక్కనివ్వలేదు, శబరిమల కొండపైకి. కిందే చిన్న పని ఉంటే ఆ పని చూసేసుకుని ఒకే రోజులో నేను బ్యాక్ అయిపోయాను అనమాట. అంటే ఒకే రోజులో తిరిగి వెళ్ళిపోయాను అనమాట. నేను వెళ్ళినప్పుడు వర్షాలు పడడం వల్ల పంబా అనేది ఇంత ఉధృతంగా ప్రవహిస్తుందనమాట. మామూలుగా సీజన్లో అంటే నవంబర్లో డిసెంబర్లో వస్తే ఇన్ని నీళ్ళు ఉండవు. శబరిమల వచ్చిపోయే వాళ్ళకి తెలుస్తుంది అనమాట. ఇన్ని నీళ్ళు అయితే ఉండవు, కొంచెం తక్కువ నీళ్ళే ఉంటాయి అనమాట. ఇప్పుడు వర్షాలు ఉధృతంగా పడడం వల్ల ఇలా నీళ్ళు ఇంత దారుణంగా కనిపిస్తున్నాయి. ఇదంతా పంబా నది తీరం అనమాట. మీరు కనుక నవంబర్ డిసెంబర్లో వస్తే ఇదంతా ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాంతం అంతా భక్తులతో కిటకిటలాడిపోతూ ఉంటుంది అనమాట. అయ్యప్ప స్వామి భక్తులు ఉంటారు కదా, అందరూ ఇరుముళ్ళు విప్పి ఇరుముళ్ళకి హారతి ఇస్తూ కర్పూర నీరాజనాలు ఇస్తూ ఉంటారనమాట. హారతి ఇచ్చాక మళ్ళీ తల మీద పెట్టుకుని ఇక్కడి నుంచి చిన్న పాదం కొండెక్కుతూ ఉంటారనమాట. ఇవన్నీ భక్తులు వేచి ఉండే కంపార్ట్మెంట్స్ అనమాట. చిన్న పాదం కొండ ఎక్కుతారు కదా, ఆ కొండ ఎక్కడానికి మెట్లు ఎక్కుతారు కదా ఫస్ట్, ఆ మెట్లు ఎక్కడానికి ముందు ఉండే కంపార్ట్మెంట్స్ అన్నమాట. ఈ కంపార్ట్మెంట్స్లో మనం వెయిట్ చేయాలి. ఇది కూడా భక్తులతో కిటకిటలాడిపోతూ ఉంటుంది అనమాట మామూలుగా నవంబర్ డిసెంబర్ నెలలో, జనవరి నెలలో వస్తే. కానీ నేను వెళ్ళినప్పుడు శబరిమల దేవాలయం మూసేసి ఉండడం వల్ల ఇంత ఖాళీగా ఉంది. ఆ మెట్లు చూసారా, ఆ మెట్లు ఎంత ఖాళీగా ఉన్నాయో. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. ఇది కొట్టాయం రైల్వే స్టేషన్ అనమాట. తెల్లారగట్ల 4, 4:30 మధ్యలో నేను దిగాను. అప్పుడు ఈ విధంగా ఉంది కొట్టాయం రైల్వే స్టేషన్. అన్ సీజన్లో ఇంత ఖాళీగా ఉంటుంది అనమాట. కొట్టాయం రైల్వే స్టేషన్ నుంచి మామూలుగా మనకి పంపాకి బస్సులు దొరుకుతాయి. కానీ నేను వచ్చింది అన్ సీజన్ అవడం వలన ఇదే కొట్టాయం రైల్వే స్టేషన్ బయట ప్రాంతం అనమాట. ఇక్కడ నుంచి పంపాకి నేరుగా బస్సులు ఉండవు అన్ సీజన్లో. మీరు గనక అన్ సీజన్లో పంబా వెళ్ళాలి అని అనుకుంటే దాని అర్థం ఏంటంటే శబరిమల దేవాలయం మూసేసి ఉన్న సమయంలో పంబాకు వెళ్ళి రావాలి అనుకుంటే మీరు ఏం చేయాలంటే కొట్టాయంలో దిగినా, లేదంటే చెంగనూరు రైల్వే స్టేషన్లో దిగినా, లేదంటే ఈ రెండు రైల్వే స్టేషన్కి ఉన్న తిరువుల అనే ఒక రైల్వే స్టేషన్ ఉంటుంది, అక్కడ దిగినా మీరు రైల్వే స్టేషన్ బయటకు వచ్చి బస్సు ఎక్కి, లోకల్ బస్సు ఎక్కి ఆ ఊరి యొక్క బస్ స్టాండ్కి వెళ్ళాలన్నమాట. అంటే కొట్టాయంలో దిగితే కొట్టాయం బస్ స్టాండ్కి వెళ్ళాలి. ఇప్పుడు మీరు చూస్తుంది కొట్టాయం బస్ స్టాండ్ అనమాట. లేదంటే చెంగనూరు రైల్వే స్టేషన్లో దిగితే చెంగనూరు బస్ స్టాండ్కి వెళ్ళాలి. ఆ బస్ స్టాండ్కి వెళ్ళిన తర్వాత పతనాం తిట్టై అనే బస్సు ఎక్కాలన్నమాట. 30 రూపాయలు 40 రూపాయలు టికెట్ ఉంటుంది. నేను కొట్టాయం రైల్వే స్టేషన్లో దిగాను కాబట్టి కొట్టాయం రైల్వే స్టేషన్ బయటకు వచ్చి ఒక లోకల్ బస్సు ఎక్కి కొట్టాయం బస్ స్టాండ్కి వెళ్ళాను అనమాట. 10 రూపాయల టికెట్. అక్కడి నుంచి ఒక 40 రూపాయల టికెట్ ఉంటుంది అనమాట. పతనాం తిట్టై అనే ఊరు వెళ్ళాలి మనం. మీరు గనక అన్ సీజన్లో పంబా వెళ్ళాలి అనుకుంటే కొట్టాయం నుంచి పంబాకి నేరుగా బస్సులు దొరకవు. లేదంటే మీరు చెంగనూరు రైల్వే స్టేషన్లో దిగినా కానీ చెంగనూరు రైల్వే స్టేషన్ నుంచి పంబాకి నేరుగా బస్సులు దొరకవు, అది అన్ సీజన్లో. కొట్టాయం నుంచి ఆర్డినరీ బస్సులో ఒక 40 రూపాయల టికెట్ ఉంది. మామూలు ఎక్స్ప్రెస్ బస్ అయితే 50 రూపాయలు 60 రూపాయలు ఉంటుంది. పతనంతిట్టై వరకు రావాలన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది కేరళలో పతనంతిట్టై అనే ఊరు అనమాట. ఇక్కడ నుంచి మనకి నేరుగా పంబా బస్సులు దొరుకుతాయి. అదిగో 17వ నెంబర్ ప్లాట్ఫామ్ అని చూస్తారా, అక్కడ పంబా అని రాస్తుంది, అక్కడే పంబా బస్సులు ఆగుతాయి అనమాట. ఇక్కడ చిన్న కోవిల్ లాంటిది కట్టారు ఇదే పతనంతిట్టై బస్ స్టాప్లో. ఎక్కడైతే పంబా బస్సులు ఆగుతాయో అక్కడ అయ్యప్ప స్వామి చిన్న పటం పెట్టారనమాట. పతనంతిట్టై నుండి మనకు 100 రూపాయలు ఉంటుంది టికెట్ పంబా వెళ్ళడానికి. ఆర్డినరీ బస్ అయితే 100 రూపాయలు 112 రూపాయలు అలా ఉంటుంది. ఎక్స్ప్రెస్ అయితే ఇంకొక 20 రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. అదిగో శబరిమల అని బస్సు బోర్డు కనపడుతుంది చూడండి, ఆధార్లోనే వెళ్ళిపోవచ్చు అనమాట. అలాగే ఆ కేరళ అందాలు చూసుకుంటూ, ఆ శబరిమల అందాలు చూసుకుంటూ కిటికీ పక్కన కూర్చుని అలా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాను అనమాట. మామూలుగా నాకు చిన్న పని ఉంది కాబట్టి వెళ్ళాను. మామూలుగా మన తెలుగు రాష్ట్రాల వారికి అన్ సీజన్లో పంబాకి వెళ్ళవలసిన అవసరం అయితే రాదు, ఎవరు వెళ్ళరు కూడా. మీకు చిన్న ఇన్ఫర్మేషన్ కోసమే నేను ఇదంతా చూపిస్తున్నాను. వెళ్ళేదారిలో చిన్న చిన్న సెలయేర్లు ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయన్నమాట. బాగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చు. చూడండి ఆ కొబ్బరి తోటలు ఎలా ఉన్నాయి, అరటి తోటలు. పంబా చేరుకున్నాక తిరిగి రావాలంటే సాయంత్రం 6 వరకు గంటకు ఒక బస్సు దొరుకుతూ ఉంటుంది అనమాట. 6 దాటితే దొరకడం కష్టమేనమాట. కేరళలో శబరిమల వైపు కనుక మనం వచ్చామంటే బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఆ మలుపులు తిరిగే రోడ్లు, ఆ రోడ్లు పక్కన ఉండే పెద్ద పెద్ద తోటలు, కొండ చర్యలు, ఆ రబ్బర్ తోటలు, కొబ్బరి చెట్లు ఇవన్నీ మనం బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా అన్ సీజన్లో పంబా వెళ్ళారా? అన్ సీజన్లో శబరిమల వెళ్ళాలనుకున్నారా? మీ అనుభవాలు ఏమిటో కామెంట్స్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా తెలియచేయండి. అలాగే Walk On Clay ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు, ధన్యవాదాలు. Thank you. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.